ఒకప్పుడు దక్షిణాది సినీ పరిశ్రమలో స్టార్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగిన వారిలో rambha ఒకరు. ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించి మెప్పించారు. తెలుగు ప్రేక్షకులకు ఇప్పటికీ rambha ఫేవరెట్ హీరోయిన్. విజయవాడకు చెందిన rambha విలక్షణ నటుడు రాజేంద్ర ప్రసాద్ గారు నటించిన ఆ ఒక్కటి అడక్కు సినిమాతో తెలుగు తెరకు పరిచయమయ్యారు. ఆ తర్వాత అనేక చిత్రాల్లో నటించారు. అందంతో పాటు అద్భుతమైన నటనతో మెప్పించి అప్పట్లో కుర్రాళ్ళ ఫేవరెట్ హీరోయిన్గా మారారు. తెలుగు, తమిళం, హిందీ సినిమాల్లో నటించి అలరించారు. అల్లరి ప్రేమికుడు, అల్లుడా మజాకా, బావగారు బాగున్నారా, బొంబాయి ప్రియుడు ఇలా అనేక సినిమాల్లో కనిపించింది. హీరోయిన్గా ఓ మంచి ఇమేజ్ను క్రియేట్ చేసుకున్న rambha అటు స్పెషల్ సాంగ్స్లో కూడా నటించి మెప్పించారు. ఇక సినిమాలు తగ్గుతున్న సమయంలోనే మలేషియాకు చెందిన వ్యాపారవేత్తను పెళ్లి చేసుకుంది. వీరికి ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారు. పెళ్లి తర్వాత సినిమాలకు దూరమైన rambha సోషల్ మీడియాలో మాత్రం చాలా యాక్టివ్గా ఉంటుంది. నిత్యం ఫ్యామిలీకి సంబంధించిన ఫోటోలను షేర్ చేస్తూ నెట్టింట సందడి చేస్తుంది rambha గారు. ఇదిలా ఉంటే తాజాగా గురువారం ఉదయం rambha తన ఫ్యామిలీతో కలిసి గురువాయూరు ఆలయాన్ని సందర్శించింది. ఆమెతో పాటు భర్త ఇంద్ర, ముగ్గురు పిల్లలు, కొరియోగ్రాఫర్ కళా మాస్టర్ ఉన్నారు. చుడీదార్లో చాలా సింపుల్ లుక్లో కనిపించింది rambha. ఇక అలాగే ఆమె కూతురు కూడా పింక్ చుడీదార్లో ఎంతో సింపుల్గా కనిపించింది. తల్లి కంటే మరింత అందంగా, న్యాచురల్ బ్యూటీగా కనిపించింది. ప్రస్తుతం rambha family visuals social మీడియాలో వైరల్ అవుతుండగా rambha కూతుర్ని చూసి ఫిదా అవుతున్నారు నెటిజన్స్. అందంలో అమ్మని మించిపోయింది, సింపుల్గా ఎంతో చక్కగా ఉందంటూ కామెంట్స్ చేస్తున్నారు.